ఈ రోజు రేవంత్ రెడ్డి కన్ను జరిపియాలని రాహుల్ గాంధీకి ఆటో కార్మికుల బాధ తెలవాలని బీఆర్ఎస్ పార్టీ రాష్ట వ్యాప్తంగా ఆటోలెక్కి ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టా ఉన్నాము వెంటనే బాకీ పడ్డ ఇరవై నాలుగు వేల రూపాయలు ఈ రాష్ట్రంలో ప్రతి ఆటో కార్మికునికి ఇవ్వాలి అంతకలుపు అవుతుంది పదిహేను వందల అవుతుంది మొత్తం ఆటో కార్మికులకు బాకీ పడ్డ ఇరవై నాలుగు వేలు ఇస్తే పదిహేను వందల కోట్లు అవుతుంది మొన్న నువ్వు మద్యం దుకాన్లు పెట్టినావు కదా మూడు మూడు లక్షల ఫీజు పెంచినావు మద్యం సీసాల ధరలు పెంచినావు బీర్ పెంచినవు విస్కీ పెంచినావు మొన్న మద్యం అప్లికేషన్ల మీద నీకు మూడు వేల కోట్ల రూపాయల డబ్బు వచ్చింది కదా ఒక సగం ఇచ్చే మా ఆటో కార్మికులనే యాడ్ చేసుకుంటారు మరి ఆ పదిహేను వందల కోట్లు ఆటో కార్మికులకు బాకీ పడ్డం దాన్ని విడుదల చేయి ఆటో కార్మికుల్ని కాపాడుకో అని చెప్తా ఉన్నాము ఇప్పటికీ ఆటో కార్మికులు నూట అరవై ఒక్క మంది ఆటో కార్మికులు ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు చనిపోయారు ఆ కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి చనిపోయిన ఆటో కార్మికుల కుటుంబాలకు పది పది లక్షల రూపాయలు ఎక్స్పెషన్ ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం ఇవాళ ఆటో కార్మికులు ఇంకా ఎవరు కూడా చనిపోవద్దని కూడా తమ్ముళ్ళని కోరుతా ఉన్నాం ధైర్యంగా ఉండండి పోరాడుదాం మీ పిల్లలు మీ భార్య కుటుంబ సభ్యులు వీధిన పడద్దు మీరు ధైర్యంగా ఉండండి మళ్లీ వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వం తప్పకుండా మిమ్మల్ని కాపాడుకుంటాం ఈ జూబ్లీ ఎన్నికల్లో కూడా ఆటో కార్మికులు రాష్ట్రంలో ఎక్కడున్నా మీ దోస్తులకు చుట్టాలకు జూబ్లీ లో ఫోన్ చేయండి చెప్పండి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని సురుకుబుట్టే విధంగా ఓడించే విధంగా అందరికి జూబ్లీ లో ప్రతి ఓటర్కు ప్రతి ఆటో అన్నా ఒక రెండు ఫోన్లు చేయండి ఓడించండి అట్లయితేనే రేవంత్ రెడ్డికి సోయేస్తుంది ఎందుకంటే ఈ ఎలక్షన్లలో ఓడినా రేవంత్ రెడ్డి దిగిపోయేదేం లేదు కమ్సే కం ఒక్కటే ఆటోలందరు కలిసి ఊడగొట్టింది అని బుద్ధి వస్తే మీ డబ్బులన్నీ వస్తాయి మీకు మీ మీ బతుకులన్న బాగుపడతాయి ఇలా పక్కన చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ లో ఆటో డ్రైవర్లకు యాగా పదిహేను వేలు ఇచ్చిండు కదా నీ గురువు ఇచ్చిండు కదా రేవంత్ రెడ్డి మరి నువ్వేనకిత్తలేవు నీ గురువు మొన్ననే వచ్చిండు ఇచ్చిండు నువ్వు రెండేళ్లే నువ్వు ఎలక్షన్ లో చెప్తీవి డబ్బా రాహుల్ గాంధీని ఆటో ఎక్కిస్తవి ఇప్పుడు కడుపులో దండీవి పొట్ట మీద కొడుతున్నావు